శ్రీ గురుభ్యో నమః. శ్రీ శారదాదేవి చరితామృతము. దక్షిణేశ్వరం చేరుకోవడానికి ఇంకా అరవై మైళ్ళ ప్రయాణం చేయాలి. ప్రారంభంలో ప్రయాణం ఆనందదాయకంగానే సాగింది. దారికిరువైపులా పచ్చని పచ్చిక బయళ్ళు, వికసించిన తామరలతో నిండిన చెరువులు మొదలైనవన్నీ చూసి పరవశిస్తూ యాత్రికులు ముందుకు సాగుతున్నారు. అప్పుడప్పుడు చెట్ల క్రింద విశ్రాంతి తీసుకోసాగారు. ఒకటి రెండు రోజులు గడిచాయి. ఇలా ఇంత సుదూరపు నడక శారదకు అలవాటు లేనందువలన ఆమె ఎంతో అలసిపోయింది. నిస్సత్తువ ఆమెను ఆవహించింది. అయినా దక్షిణేశ్వరం వెళ్ళాలి, గురుదేవుల్ని చూడాలి అనే తీవ్ర ఆకాంక్షతో ఉన్న ఆమె వీటిని గురించి తండ్రికి చెప్పలేదు. కానీ అది కేవలం అలసట కాదని తెలుసుకున్నప్పుడు ఆమె పడిన ఆవేదన వర్ణనాతీతము. అది మలేరియా జ్వరము. మలేరియా ఆమెకేమీ కొత్త చుట్టం కాదు. సాధారణంగానే ఆమెకు అప్పుడప్పుడు మలేరియా జ్వరం వచ్చేది. కానీ ప్రస్తుతము అలసట వలన, బలహీనత వలన ఆ జ్వరం ఆమెను బాగా పీడించసాగింది. జ్వర తీవ్రత ఎక్కువైనప్పుడు ఆమె కుప్పకూలిపోయింది. ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేకపోయింది. పరిస్థితిని గ్రహించిన రామచంద్రుడు ఒక సత్రంలో విడిది చేశాడు. గురుదేవులను చూడలేకపోతానేమో అనే నిరాశ, వ్యాధి వలన కలిగే ఆవేదన కలగలిసి శారద మనస్థితి అగమ్యగోచరంగా తయారయ్యింది. కానీ కుప్పకూలిన ఆ స్థితిలో ఆమెకు కలిగిన దివ్య దృశ్యంతో ఆమెలో నూతనోత్సాహం పరవళ్లు త్రొక్కింది. జ్వర తీవ్రతతో అలసిపోయి పడుకొని ఉంది శారద. అప్పుడు నల్లటి ఆకృతి కలిగిన ఒక స్త్రీ అక్కడికి వచ్చింది. శారద రెప్పవాల్చకుండా ఆమెనే చూడసాగింది. ఇంతటి నలుపు రంగును ఆమె ఇంతవరకు చూసింది లేదు. ఆ నలుపులో కూడా ఇంత అందం ఇమిడి ఉంటుందని ఆమె అనుకోలేదు. ఆమె అంత అందంగా ఉంది. వచ్చిన స్త్రీ శారద తల వైపు కూర్చుంది. తన కోమల హస్తాలతో శారద తలను, దేహాన్ని నిమిరింది. అంతే, శారద అనుభవిస్తున్న అలసట, బాధ తొలగిపోయింది. ఆమె చేతులకు ఎంతటి అద్భుత శక్తి అనుకొని ఆశ్చర్యపోయిన శారద, అవును, నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావమ్మా అని అడిగింది. దక్షిణేశ్వరం నుంచి అని చెప్పారు. ఈ జవాబు విని శారద ఆశ్చర్యపోయింది. ఏంటి, దక్షిణేశ్వరం నుంచా? నేను కూడా అక్కడికే వెళ్ళాలి, ఆయన్ని చూడాలి, ఆయనకు పరిచర్యలు చేయాలి అనుకున్నాను. అంతలోనే ఈ దిక్కుమాలిన జ్వరం వాత పడ్డాను. నేను అనుకున్నదంతా తారుమారైపోతుందేమో అంది. కలత చెందకు, నువ్వు తేరుకొని త్వరలోనే దక్షిణేశ్వరం వెళ్తావు. నీకోసమే ఆయన నేను అక్కడ ఉంచానులే అన్నారు. ఆహా, అలాగా? అలా అయితే నువ్వు మాకు ఎలాంటి బంధువువి అని అడిగింది. నీ సోదరిని అన్నది. ఓహో, అందుకే నువ్వు వచ్చావా అంటున్న శారద కళ్ళు మూతలు పడ్డాయి. అలాగే నిద్రలోకి జారిపోయింది. ఉదయం నిద్రలేచి చూసేసరికి జ్వరం బాగా తగ్గింది. నిన్నటి రోజు చూసిన దృశ్యం ఆమెలో నూతనోత్సాహాన్ని కలిగించింది. అందువలన ఉల్లాసంగా ప్రయాణం ప్రారంభించింది. అదృష్టవశాత్తు దారిలో ఒక పల్లకీ కూడా లభించింది. మరోసారి కూడా ఆమెకు జ్వరం వచ్చింది. కానీ అది అంత తీవ్రంగా లేదు. అందువలన ఈసారి జ్వరం గురించి తండ్రికి చెప్పలేదు. సుదీర్ఘ ప్రయాణం ముగిసింది. పడవలో గంగా నదిని దాటి దక్షిణేశ్వరం చేరుకున్నప్పుడు రాత్రి తొమ్మిది గంటలైంది. పడవ నుంచి దిగిన శారద మనస్థితి వర్ణనాతీతము. పిచ్చివాడు అన్న గ్రామ ప్రజల హేళన నిజమవుతుందా? లేకపోతే తన హృదయంలో ఆనందపూర్ణ కుంభం నిలిపి వెళ్ళిన అదే ప్రేమ పురుషుడిగా ఆయన ఉంటారా? ఇలా పరిపరి విధాలా ఆలోచిస్తూ తడబడే హృదయంతో తిన్నగా గురుదేవుల గదిలోకి వెళ్ళింది. వెంట వచ్చిన వారు నా బతుకు వెళ్ళిపోయారు. గదిలో అడుగుపెట్టింది శారద. ఆమెను చూసిన మరుక్షణం, ఆహా, నువ్వు వచ్చేసావా, మంచిది, రా రా అన్నారు గురుదేవులు. ఆయన కంఠంలో వ్యక్తమైన ప్రేమ, ఆప్యాయత శారదలోని సందేహాలన్నింటినీ పటాపంచలు చేసివేశాయి. ఆ రోజు జయరాం బాటిల్లో చూసిన ప్రేమమూర్తిలో ఎలాంటి మార్పు లేదు. మతి చెడిపోయిందనే మాటకే ఆస్కారం లేదని శారద గ్రహించింది. అంతలో గురుదేవులు ఎవరితోనో ఆమె కూర్చోవడానికి ఒక చాప పరచు అన్నారు. శారద కూర్చున్న తర్వాత ఇంటి విశేషాలను, బంధువుల యోగక్షేమాలను వివరించారు. మాటల్లో తనకు జ్వరం వచ్చిన విషయం చెప్పింది శారద. అది విన్న ఆయన ఎంతో ఆందోళనతో, అయ్యో, ఇప్పుడు నా మధురు బ్రతికి ఉంటేనా, మధుర్ మరణంతో నా ఎడమ చేయి పడిపోయినట్లయింది అన్నారు. శారద హృదయం పులకించిపోయింది. ఆయన మాటల్లోని ఆప్యాయతను చూసి ఆమెకు అమృతం గ్రోలినట్లు అనిపించింది. సంతోషంగా లేచిన శారద సహబత్తుకు వెళ్ళడానికి ఆయత్తమయ్యింది. ఆమెను వారించిన గురుదేవులు, వద్దు వద్దు, నువ్విక్కడే ఉండు, నా బతుకు డాక్టర్ వచ్చి పరీక్ష చేయడం కష్టము అంటూ గదిలోనే ఉండమన్నారు. రాత్రి భోజనాలు పూర్తి కావడం వలన హృదయ్ అందరికీ మరమరాలు మాత్రం పెట్టాడు. తర్వాత శ్రీరామకృష్ణుల గదిలోనే శారద పడుకుంది. ఆమెకు తోడుగా మరొక స్త్రీ కూడా పడుకుంది. ఉదయం డాక్టర్ వచ్చి శారదకు మందులు ఇచ్చాడు. ఒకటి రెండు రోజుల్లో జ్వరం పూర్తిగా తగ్గిపోయింది. ఆ తర్వాత ఆమె నా బతుకు వెళ్ళి ఉండసాగింది. తన కుమార్తె ఆనందమయ జీవితాన్ని చూసిన రామచంద్రుడు తృప్తిగా జయరాంబాటికి బయలుదేరాడు. అప్పుడప్పుడు జయరాంబాటికి వెళ్ళి వచ్చిన రోజులు మినహాయిస్తే సుమారు పదమూడేళ్లు శారద నహబత్తిలోనే గడిపింది అనొచ్చు. ఆ ఇరుకు గదిలో ముడుచుకొని గురుదేవుల పరిచర్యల్లో అత్తగారికి కావలసిన సహాయాన్ని అందించడంలో పూర్తిగా తన్ని తాను అర్పించుకుంది శారద. సర్వం శ్రీ మాతృచరణారవిందార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.